కాలజ్ఞానం అంటే భవిష్యత్ దర్శనం. భవిష్యత్తును దర్శించడం యోగులకు ఋషులకు సాధ్యమే. పురాణ పురుషుల సంగతి పక్కన పెడితే ప్రపంచంలో ఏం జరగబోతోందో ముందే చెప్పిన మహనీయులు ఎందరో ఉన్నారు. వారిలో చాలామందికి తెలిసిన పేర్లు బాబా వంగా, నోస్ట్రడామస్. అయితే తెలుగువారు నమ్మేది మాత్రం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఇంతకీ ఈయనెవరు? ఏం చెప్పారు? బ్రహ్మంగారు చెప్పినట్లు మనం ప్రళయానికి దగ్గరలో ఉన్నామా? కాలజ్ఞానం అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముందుగా గుర్తొచ్చే పేరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఈయనకు వీరం బొట్లయ్య అనే పేరు కూడా ఉంది. తండ్రి పోతులూరి పరిపూర్ణయాచార్యులు, తల్లి ప్రకృతాంబ. బ్రహ్మంగారు ఎప్పుడు పుట్టారన్న దానికి సరైన ఆధారాలు లేవు. అయితే క్రీస్తు శకం 1518లో జన్మించారని కొందరంటే, క్రీస్తు శకం 1608లో పుట్టారని మరికొందరంటారు. 8 ఏళ్లు వచ్చేసరికి వీరబ్రహ్మేంద్ర స్వామికి అపారమైన జ్ఞానం వచ్చింది. ఆధ్యాత్మికత గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఇతరులతో తక్కువగా మాట్లాడుతుండేవారు. తండ్రి మరణం తర్వాత జ్ఞాన సముపార్జన కోసం వివిధ ప్రదేశాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ తల్లి అభ్యంతరం చెప్పడంతో ఆమెను ఒప్పించి దేశ సంచారం మొదలుపెట్టారు. అలా పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరిన వీరబ్రహ్మేంద్ర స్వామి బనగానపల్లెకు చేరుకున్నారు. పగలంతా ప్రయాణం చేసి అలసిపోయిన బ్రహ్మంగారు రాత్రికి అచ్చమ్మ అనే మహిళ ఇంటి ముందు అరుగుపై నిద్రపోయారు. ఉదయం ఆయనను చూసిన అచ్చమ్మ ఎవరు అని అడుగగా బతుకు తెరువు కోసం వచ్చానని చెప్పడంతో ఆమె గోవుల కాపరి పని ఇచ్చారు. బనగానపల్లిలో గోవులను కాస్తూ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని రాయడం మొదలుపెట్టారు. రవ్వలకొండలోని కొండగుహలో కూర్చొని తాటి చెట్టు ఆకులపై కాలజ్ఞానాన్ని రాశారు. ఆ సమయంలో ఆవులు అటు ఇటు వెళ్లకుండా వాటి చుట్టూ ఓ గిరిగీసేవారు. ఆ గీత దాటి గోవులు బయటకు వెళ్లేవి కావట. ఓ రోజు మిగతా గోపాలకులు అది చూసి అచ్చమ్మకు విషయం చెప్పారు. మరుసటి రోజు యథావిధిగా ఆవులను తీసుకుని వెళ్ళి చుట్టూ గిరిగీసి కాలజ్ఞాన రచన చేస్తున్న బ్రహ్మంగారిని చూసి అచ్చమ్మ ఆశ్చర్యపోయారట. బ్రహ్మంగారి మహిమ తెలుసుకొని పుట్టు గుడ్డివాడైన తన కొడుకు బ్రహ్మానందరెడ్డికి చూపు ప్రసాదించాలని ప్రార్థించారట. దీంతో ఆయన తన దివ్యదృష్టితో బ్రహ్మానందరెడ్డి గత జన్మ పాపాలను దర్శించి అతనికి చూపు ప్రసాదించి పాప నివృత్తి గావించారట. వీర బ్రహ్మేంద్ర స్వామి తాను రాసిన కాలజ్ఞానం పత్రాల్లో చాలా వరకు బనగానపల్లిలో ఒకచోట పాతిపెట్టారు. కాలక్రమంలో దానిపైన ఒక చింత చెట్టు మొలిచిందట. దాదాపు 500 ఏళ్ల వయసు కలిగిన ఆ చింత చెట్టుకు ఇప్పటికీ స్థానికులు పూజలు చేస్తుంటారు. ఆ చెట్టు నుంచి కొన్నిసార్లు ఎర్రని ద్రవం వస్తుందట. ఈ చెట్టుకు కాసే చింతకాయలు తినేందుకు పనికిరాకపోవడం విశేషం.
పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానానికి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. వందల ఏళ్ల క్రితం బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగనున్న ఎన్నో విషయాలను ఊహించి చెప్పారు. మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో జరగనున్న ఎన్నో విషయాలను తన కాలజ్ఞానం ద్వారా మానవాళికి అందించారు. బ్రహ్మంగారి రచనలను ఆధారం చేసుకొని అనేక ఆడియోలు, వీడియోలు, సినిమాలు వచ్చాయి. 80-90వ దశకాల్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా బ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వాలే. సినిమా పాటల కన్నా ఈ భవిష్యత్వానులే ప్రజలకు ఎక్కువగా ఆకర్షించేవి. అందుకు కారణం బ్రహ్మంగారు చెప్పినవన్నీ నిజమవడమే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలు చెప్పారు. వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచమంతా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగినవి గమనిస్తే మనుషులు వావి వరసలు మర్చిపోతారని, భార్యలు భర్తలపై పెత్తనం చెలాయిస్తారని అన్నారు. రాచరికాలు నశించి ప్రజలే ప్రభువులవుతారని చెప్పారు. తిరుపతి పెద్ద పట్టణం అవుతుందని, ఉత్తరాదిన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడని చెప్పారు. ఉత్తములు అల్పులకు దాసీతనం చేసే పరిస్థితులు వస్తాయని, కామం విపరీతంగా పెరుగుతుందని అన్నారు. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారని, సినిమా నటులు రాజకీయాల్లోకి వస్తారని, కోటి విద్యలున్న కొందరు కూడులేక మాడిపోతారని చెప్పారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయని, నీటిని కొనుగోలు చేసే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. ఎడ్లు దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయని, మనుషులు పక్షుల్లా ఎగురుతారని, అలా పెట్రోల్ డీజిల్ బండ్లు, విమానాల గురించి బ్రహ్మంగారు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయట. వెంకటేశ్వరుని సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. కృష్ణానది మధ్యలో బంగారు రథం బయటపడి దాని తేజస్సును చూసిన జనం కళ్ళుపోతాయట. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి భక్తులతో మాట్లాడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలు చెబుతుందని, శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడని కాలజ్ఞానంలో ప్రస్తావించారు. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందని, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇక బెంగళూరులోని వైశ్యవనంలో మహాలక్ష్మి జన్మిస్తుందని, కంచి కామాక్షి కనులెర్ర చేయడంతో దక్షిణాన జనులు మరణిస్తారని ఆయన హెచ్చరించారు.
2025వ సంవత్సరంలో ప్రకృతిలో, మానవుల్లో అనేక మార్పులు జరగనున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన కాలజ్ఞానం ప్రకారం 2025లో ప్రకృతి విపత్తులు, యుద్ధాలతో ప్రపంచం గందరగోళంగా మారుతుంది. భూకంపాలు, వరదలు, తుఫానులు మరింత తీవ్రమవుతాయి. సముద్రాలు ముందుకు వచ్చి తీర ప్రాంతాలను ముంచెత్తుతాయి. సముద్రం నుంచి వింత జీవులు బయటకు వస్తాయి. ఇది ప్రళయానికి సూచనగా భావించాలని బ్రహ్మంగారు హెచ్చరించారు. ఇక యుద్ధాల వల్ల బంగారం, పెట్రోలియం ధరలు ఆకాశాన్ని తాకుతాయన్న విషయాన్ని బ్రహ్మంగారు వందల ఏళ్ల క్రితమే రాశారు. ఆకలి, దుర్భిక్షం ప్రపంచాన్ని బాధిస్తుందని, ఆకలి దప్పులతో చాలామంది ప్రాణాలు వదిలేస్తారని అన్నారు. బ్రహ్మంగారు చెప్పినట్లే 2025 ప్రారంభం నుంచి ప్రపంచంలో ఏదో ఒక చోట ప్రకృతి విపత్తులు కలవరపెడుతూనే ఉన్నాయి. ఇటీవలే మయన్మార్, థాయిలాండ్, జపాన్ను వరుస భూకంపాలు వణికించాయి. మరికొన్ని చోట్ల భూకంపాలు వస్తాయన్న అంచనాలు జనాన్ని కలవరపెడుతున్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై పెను ప్రభావం చూపుతోంది. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ఎండలు మండిపోతున్నాయి. ప్రళయానికి సూచికగా భావించే సముద్ర గర్భంలో ఉండే ఓర్ ఫిష్లు పైకి తేలుతున్నాయి. తిమింగలాలు గుంపులుగా తీరాలకు కొట్టుకొస్తున్నాయి. యుద్ధం కారణంగా కొన్ని దేశాల్లో తినేందుకు తిండి లేక, తాగేందుకు నీరు లేక జనం ఆకలి దప్పులతో మృత్యువాత పడుతున్నారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లే ఈ ఏడాది ఇప్పటి వరకు ఇవన్నీ జరిగాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మరికొన్ని ఉన్నాయి. ఆయన చెప్పిన ప్రకారం తిరుమలలో ఈ ఏడాది వెంకటేశ్వర స్వామి విగ్రహం కుడి భుజం కదులుతుంది. కొన్ని ఆలయాల్లో అద్భుతమైన శబ్దాలు వినిపిస్తాయి. కృష్ణా, గోదావరి నదులకు భారీ వరదలు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా సౌర తుఫాన్లతో దేశాలు అతలాకుతలమవుతాయి. సమాచార వ్యవస్థ కుప్పకూలడంతో ప్రపంచమంతా అస్తవ్యస్తమవుతుందని బ్రహ్మంగారి భవిష్యవాణిలో ఉంది. ఈ ఏడాదికి సంబంధించి ఆయన చెప్పిన వాటిలో చాలా వరకు నిజమైనందున మరిన్ని విపత్కర పరిస్థితులు ఎదుర్కొనేందుకు మానవాళి సిద్ధంగా ఉండాలని పండితులు హెచ్చరిస్తున్నారు.